ఇది కేవలం ఒక దేశపు సాంప్రదాయంలా కాకుండా ఇది ఒక జీవన విధానంగా మారుతుంది. ప్రపంచాన్ని శాంతికి, జ్ఞానానికి నడిపించిన సనాతన ధర్మం యొక్క కథే ఇది. మన దేశంలో మన ధర్మాన్ని కొందరు తక్కువ చేస్తూ ఉంటే వేల కిలోమీటర్ల దూరం నుంచి మన ధర్మాన్ని హృదయంగా ఆచరిస్తున్న విదేశీయులు ఉన్నారు. వాళ్లకు మన ధర్మం మీద ఉన్న ఆసక్తికి, భక్తి చూస్తే మనమే ఆశ్చర్యపోవాలి. పూజలు, మంత్రాలు, ధ్యానం, ఉపవాసాలు వాళ్ళు ఎంత నిజాయితీగా పాటిస్తున్నారో చూస్తూనే ఉన్నాం. మనమే పట్టించుకునే వేదాలు వాళ్ళు చదువుతున్నారు. మనమే మర్చిపోయిన భగవద్గీతను వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఇవాళ మన పండుగలు, సాంప్రదాయాలు, మన జీవనశైలి వాళ్ళలో జీవిస్తూ ఉంది. మనకు అది గర్వకారణంగా కావాలి. మనం చూస్తున్న ఈ వీడియో మన ధర్మాన్ని గౌరవిస్తున్న ప్రతి విదేశీయుడికి ఒక నమస్సుమాంజలి. ధర్మం అనేది భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచానికి వరం. మనకున్న గొప్పదనాన్ని మనం గుర్తించాలి. ఇది ఒక మతం కాదు, ఇది ఒక మార్గం అనేటట్టు చేయాలి. అదే మన సనాతన ధర్మంగా నిలుస్తుంది.